శ్రీవారి నామాలను కించపరిచేలా తమిళ సినిమాలో ఓ పాటను చిత్రీకరించడంపై T.T.D. ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాశ్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందన్నారు. చిత్ర నిర్మాత, కథానాయకుడికి లీగల్ నోటీసులు పంపినట్లు తెలిపారు. చిత్ర బృందంపై 100 కోట్ల రూపాయల పరువు నష్టం కింద నోటీసులు పంపించామన్నారు. దీనిపై తమిళనాడు ప్రభుత్వం కూడా స్పందించాలని భానుప్రకాష్ కోరారు.
కోట్లాది మంది హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిత్యం స్మరిస్తున్నటువంటి గోవింద నామాల్ని తమిళనాడుకి సంబంధించినటువంటి నిహారిక ఎంటర్టైన్మెంట్ వారు డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో ఆ స్వామివారి నామాల్ని ఒక పాటలో అసభ్యంగా జోడించి గోవింద భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వ్యవహరించారు. అందులో భాగంగా టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా, గోవింద భక్తుడిగా నేడు మా అజయ్ కుమార్ అడ్వకేట్ ద్వారా ఆ సినీ యూనిట్ కి, సంతానం హీరోకి, నిహారిక ఎంటర్టైన్మెంట్ యాజమాన్యానికి వారికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి పనులు చేయకుండా వారికి ఒక భయం ఉండే విధంగా 100 కోట్ల రూపాయలకి డెఫర్మేషన్ కూడా మేము ఈ రోజు వారికి నోటీసులు పంపించడం జరిగింది. తమిళనాడు నుండి ప్రభుత్వం కూడా దీన్ని చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది. అక్కడ డిఎంకే ప్రభుత్వం కూడా ఒక నాస్తిక ప్రభుత్వం కాబట్టి గోవింద భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులందరినీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆ సినీ యూనిట్, నిహారిక యూనిట్ బహిరంగ క్షమాపణ హిందువులకి, గోవింద భక్తులకి చెప్పాలని చెప్పి, అలాగే మేము పంపించిన లీగల్ నోటీసు 15 రోజుల లోపల దీని కానీ రెస్పాండ్ కాకపోతే వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసే దిశగా మేము చర్యలు తీసుకోబోతున్నాం.